దేంట్లోని మీ అందరికి రికార్డింగా? వీళ్ళు ఉన్నారు చూడన్న మీడియా వాళ్ళు, మన వాళ్ళు అసలు చాలా దారుణంగా ఉన్నారు. ఇది వచ్చిందా? ఇది వచ్చిందా? ఏమన్నాను? ఆ? వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పాను. స్టార్ట్ చేశానా? వచ్చేమన్నా అన్న, రావాలి కదా, మంచి టోర్నమెంట్ ఇది. అలా మీకు పంపిస్తారు చూడండి. ఓకే అన్న, మీడియా మిత్రులందరికీ నమస్కారం. అది కట్టేస్తే బెటర్ ఏమో, అది కొద్ది సౌండ్ బాదరింగ్గా ఉంది. ఓకే, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అది కూడా కట్టే అమ్మా. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క సేవల్ని స్మరిస్తూ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు తెలియచేస్తూ, దాదాపు సంవత్సరం కిందట ఇదే ప్రాంగణంలోని ప్రెస్ మీట్ పెట్టాం. ఆ రోజు వర్షం ఎడతెడుపు లేకుండా పడ్డాది. ఈ రోజు కూడా ఉంటదేమో అని అనుకున్నాను, కానీ తెరిపించింది. కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే ప్లేస్లో పెట్టున్నాం. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament 2025ని September 21 నుంచి 28 వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ. భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్. భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవరంలో మునుపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు. సుమారు 1500 మంది వస్తారు దేశవ్యాప్తంగా. 1500 మంది ఆటగాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అగ్రగామి ఏదైతే ఉన్నారో ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
గత ఏడాది రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ప్రెస్ మీట్ ఏంటంటే అప్పుడు మనం నిర్వహించుకుని చాలా వైభవంగా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్న tournament 78th South Zone Inter State Badminton Championship 2024 కూడా మనం రాజమహేంద్రవరంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ సుమారు 5-6 రాష్ట్రాల నుంచి ప్లేయర్స్ అందరు కూడా రావడం, వాళ్ళందరికీ కూడా నగరం ఆతిథ్యం ఇవ్వడం, చాలా ప్రొఫెషనల్గా టోర్నమెంట్ నిర్వహించడం, ఓపెనింగ్ సెరమనీ కానీ క్లోజింగ్ సెరమనీ కానీ చాలా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి చాలా బాగా నిర్వహించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కితాబిచ్చి వెళ్ళారు. రాజమహేంద్రవరం లాంటి నగరంలో నీ టోర్నమెంట్ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ పెడుతున్నారు, సమర్థవంతంగా నిర్వహించగలుగుతారా, క్వాలిటీ ఉన్న కోర్ట్స్ ఉంటాయా అని మేము ఒక అనుమానంతో వచ్చాం. కానీ చూస్తే మంచి ఇంటర్నేషనల్ కోర్ట్స్ ఉన్నాయి, చాలా కాంపిటేటివ్గా ఈ యొక్క గేమ్ని నిర్వహించారని చెప్పి వాళ్ళని తీసుకొచ్చిన కోచెస్, ప్లేయర్స్ అందరు కూడా కితాబిచ్చి వెళ్ళడం జరిగింది. దాన్ని మీ అందరికీ కూడా మరలా గుర్తు చేస్తా ఉన్నా. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క టోర్నమెంట్స్ అన్ని పెడుతున్నప్పుడు మా అందరి తాలూకు ఆలోచన ఒకటే, రాజమహేంద్రవరం అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి. ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు కూడా రాజమహేంద్ర వైపు ఉండాలన్నది మా అందరి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం కూడా. దీనికి ముఖ్య అతిథుల కింద రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, శాప్ చైర్మన్ రవి నాయుడు గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, మంత్రి ఏదైతే జిల్లా మంత్రి దుర్గేష్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రామానాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద రాబోతున్నారని కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తూ, అలాగే శాసనసభ్యులను కూడా ఆహ్వానించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పున్నాను, రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది, ఆ అవకాశం కూడా ఉందని అనేక సందర్భాల్లో మీ అందరికీ కూడా చెప్పుండేవాడిని. అవకాశం ఎలా ఉందని అంటే మనకు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాంటిది. దూరదృష్టితో ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం, దీన్ని ఆనాడున్న మంత్రివర్యులు 2014-19 ఆ కాలంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్యులు నారా లోకేష్ గారి చేతుల మీద ఈ యొక్క కోర్టుని ప్రారంభించుకోవడం జరిగింది. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దూరదృష్టితోటి ఆలోచించి రాజమహేంద్రవరంలోనే మనం అందరం కూడా సమకూర్చుకున్నాం. దీన్ని ఎదుర్కొంటానే మీరు చూడొచ్చు, మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా దూరదృష్టితోటి.
అన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు తగ్గట్లుగా మనం ఒక ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలిగితే ప్లేయర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని ఆలోచించే బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా, బాధ్యత కలిగిన వ్యక్తులు ఏదైతే నాతో పాటు ప్రెస్ మీట్ లో ఉన్న వారందరూ కూడా ఎప్పటికప్పుడు అందరూ కూడా అనుసంధానంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈరోజు రాజమహేంద్ర చాలా వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ అయ్యింది. దినదిన అభివృద్ధి చెందుతా ఉంది రాజమహేంద్రవరం ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ పరంగా. ఒక్కొక్కసారి మాకే ఆశ్చర్యంగా ఉంది, రాజమహేంద్రవరం ఒక నేషనల్ మీట్ పెట్టే స్థాయికి ఎదగలిగింది అని అంటే ఓవర్ నైట్ అయ్యి ఉండదు అది. అంటే ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న అవసరాల్ని, అక్కడ ఉన్న టాలెంట్ని గుర్తించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈ బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు ఏదైతే ఇప్పుడు ఒక మనం నేషనల్ మీట్ పెడుతున్నామో అది ఇక్కడ రావడానికి కృషి చేసిన బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ సభ్యులకి తప్పకుండా మనందరం కూడా అభినందనలు తెలియచేయాలి. ఎంతో దృఢమైన సంకల్పంతో ఈ టోర్నమెంట్ కంపల్సరీ రాజమహేంద్రవరంలోనే పెట్టాలి, మేము నిర్వహించగలం, నిర్వహించడానికి కావాల్సిన వనరులన్నీ మా దగ్గర ఉన్నాయి, ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఉన్నాయి, ఆర్గనైజ్ చేయగలిగే శక్తి సామర్థ్యం అనుభవం కలిగిన వ్యక్తులు ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ప్లేయర్స్ ఉన్నారు, నేషనల్ ప్లేయర్స్ తో కంపీట్ అయ్యే శక్తి సామర్థ్యం కలిగిన క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మేము నిర్వహించగల కెపాసిటీ మాకు ఉన్నప్పుడు అవకాశం ఇవ్వండి అని చెప్పి వీళ్ళు అడగ్గా ఆ అవకాశం కూడా ఈ రోజు రాజమహేంద్రవరానికి రావడం కూడా జరిగిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రాజమహేంద్రవరంలో చేసే అనేకమైన కార్యక్రమాలు ఈ రోజున చాలా ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు రాష్ట్రంలో. అంటే రాజమహేంద్రవరం అన్నది ఒక దూరదృష్టితో ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం ఒక దూరదృష్టితోటి చేస్తా ఉన్నాం. ఉదాహరణ, మొన్ననే IT మంత్రి లోకేష్ గారు స్త్రీ శక్తి పథకంలో భాగంగా ర్యాపిడో వారితో ఒప్పందం చేసుకొని మహిళా రైడర్లని సబ్సిడీతో ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇవ్వడం జరిగింది. అంటే మహిళా సాధికారత కోసం. కానీ అది మొన్న ఆయన చేస్తున్నారు. కానీ మార్చ్ 28, 2025 అంటే ఈ సంవత్సరం మార్చిలోనే మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా పింక్ మొబిలిటీ అని 25 ఎలక్ట్రానిక్ వెహికల్స్ సబ్సిడీ కింద డ్వాక్రా గ్రూప్స్కి ఇచ్చి మహిళా సాధికారత కోసం ఒక అడుగు ముందుకేసింది రాజమహేంద్రవరం. అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఆ వైపు అడుగులు వేస్తా ఉంది. కానీ రాష్ట్రం అడుగులు వేయక ముందే రాజమహేంద్రవరం ఒక అడుగు ముందుకు వేసి 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉంది. అలాగే గతంలో ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. గుంటూరులో వీధి కుక్కల దాడిలోని ఒక పిల్లవాడు మరణించిన వెంటనే మేము ఇక్కడ రాజమహేంద్రవరంలో అప్రమత్తమై ఇక్కడ ఉన్న కెనాల్స్ కెపాసిటీ ఎంత ఉందో చూసి కెనాల్స్ కెపాసిటీ పెంచుకోవడం, ఆపరేషన్ థియేటర్స్ పెంచుకోవడం, అలాగే ఈ ఏదైతే వీధి కుక్కలు ఉన్నాయో అబ్జర్వేషన్ లో పెట్టి వాటికి వ్యాక్సినేషన్ చేసే కార్యక్రమాన్ని చాలా అగ్రెసివ్ గా తీసుకొని కెనాల్స్ సంఖ్యని డబుల్ చేస్తున్నాం, ఆపరేషన్ థియేటర్స్ అదనంగా ఒకటి పెంచున్నాం, అబ్జర్వేషన్ చేసి వ్యాక్సినేషన్ డ్రైవ్ ని కూడా చాలా విస్తృతంగా తీసుకెళ్లడం జరిగింది. ఇదంతా కూడా గుంటూరులోని ఆంధ్రప్రదేశ్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు, దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు కూడా జరిగినాయి. మీడియా వాళ్ళని కూడా తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే భారతదేశం అంతా కూడా ఉలిక్కిపడే విధంగా మన ఢిల్లీలోని ఆ సంఘటన జరగడం, సుప్రీంకోర్టు కూడా ఎక్కడికక్కడ ఇవన్నీ అబ్జర్వేషన్ లో పెట్టి వ్యాక్సినేషన్ చేయమని కూడా సుప్రీంకోర్టు వారు కూడా చెప్పడం జరిగింది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక అడుగు ముందుకు వెళ్ళి ఏది మంచిది ప్రజలకి అన్ని అంశాల్లోనూ, ఓ పక్కన మహిళా సాధికారత, మరో పక్కన క్రీడాకారుల్ని ప్రోత్సహించడం, మరో పక్కన ప్రజల ఒక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు రాజమహేంద్రవరం చెప్పుకుంటూ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాం, రాజకీయంగా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పే ఆలోచన కాదు. ఈ నగరం ఎంతో ఘన చరిత్ర కలిగిన నగరం. అంత ఘన చరిత్ర కలిగిన నగరంలో మనం ఆ చరిత్రలో మిగిలిపోయే విధంగా కార్యక్రమాలు చేయాలన్నది మా తాలూకు ఆలోచన. మునుపెప్పుడూ లేని విధంగా ఒక నేషనల్ మీట్ చేస్తున్నాం, ఎప్పుడూ లేని విధంగా ఇంటర్ స్టేట్ కాంపిటీషన్ కూడా ఇక్కడ నిర్వహించున్నాం. అంటే రాజమహేంద్రవరానికి ఒక సమర్థత ఉందని మొన్ననే లాస్ట్ ఇయర్ ప్రూవ్ చేసుకున్నాం. ఇప్పుడు నేషనల్ మీట్ చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడంతో పాటు క్రీడాకారులు అందరూ కోరుకునేది ఒకటే, వాళ్ళ ప్రతిభని ప్రదర్శించడానికి ఒక వేదిక కోరుకుంటారు. వేదిక అంటే ఇవన్నీ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఆడుకుంటారు, ఆడుకోవడం కాదు, వారితోటి సరిపాటుగా ఉన్న ప్లేయర్స్ తోటి ఆడడానికి ఒక మంచి మీట్ కోరుకుంటారు. ఆ మీట్ ని ప్రొవైడ్ చేయడం అన్నది మన అందరి యొక్క బాధ్యత. ఆ బాధ్యతను మేము సంపూర్ణంగా నిర్వర్తిస్తున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియచేస్తూ, తప్పకుండా రాజమహేంద్రవరం ఏదైతే పూర్వ వైభవం క్రీడాపరంగా పూర్వ వైభవం తీసుకొచ్చే కార్యక్రమాలు మీ అందరం కూడా భవిష్యత్తులో కూడా చేస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. మీ అందరినీ మీడియా వాళ్ళని కోరుతా ఉన్నాం, మొట్టమొదటిసారిగా రాజమహేంద్రవరం ఈ మీట్ నిర్వహిస్తా ఉంది. భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్. మీ అందరు కూడా కొద్దిగా ఆ మీడియా వాళ్ళందరూ కూడా న్యూస్ని ప్రమోట్ చేయాలని, దీన్ని కూడా రాజమహేంద్రవరం ఒక గొప్పని మీ ద్వారా అందరికీ తెలియచేయాలని మీ అందరిని కూడా అభ్యర్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఆ?
అవునండి, అవునండి.
ఏం చెప్తారు టెక్నికల్ గా అన్న? ఇది స్పోర్ట్స్ది మీకు ఒక్క లైన్లో చెప్పేస్తాం. సివిల్ డిస్ప్యూట్స్ కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ కాకూడదు ఆ వ్యవహారాల్లో. పార్టీ అన్నిటిని పరిశీలిస్తూ ఉంది, చూస్తూ ఉంది. చాలా సీరియస్ యాక్షన్ అయితే ఉంటుంది. ఎవరి పనాలు చేసుకోవడం మంచిది. ప్రజల్ని భయభ్రాంతులు చేసే కార్యక్రమం గతంలోని అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదా, మేము ఎందుకు చేయకూడదు అని అనుకుంటే మాత్రం చర్యలు తప్పు. సింపుల్.
ఇప్పుడు మీరు స్పోర్ట్స్ హబ్గా రాజమండ్రి తయారు చేద్దామని సంకల్పంతో ఉన్నారు. మీరు ఏదైతే ఎలాంటి పెట్టారో అసలు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంతో మీరు ఒక మీటింగ్ పెట్టి అసలు ఎక్కడ క్రీడలు ఎక్కడ లేదు.
అవునవును.
దాని గురించి
ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, దినదిన అభివృద్ధి. ఇప్పుడు మొన్న మేము ఒక ఎంటర్ప్రెన్యూర్ సమ్మిట్ పెట్టాం రాజమహేంద్రవరంలో. ఇప్పుడు దాకా అలాంటి అవకాశం ఎవరు ఇచ్చి ఉండకపోవచ్చు. దానికి వచ్చిన స్పందన ఎలా ఉందంటే, ఉదయాన్నే ఉన్నతమైన అధికారులు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి వాళ్ళకి ఎవరెవరో అడుగుతున్నారు, ఏంటి మీట్ ఇంత బాగా జరిగిందంట నన్ను అడుగుతా ఉన్నారు. ఇందాక ఒక అతను వైజాగ్ నుంచి వచ్చాడు, సార్ రతన్ టాటా ఇంక్యుబేషన్ హబ్కి నన్ను రిఫర్ చేయండి సార్, నాకు మంచి ఆలోచనలు ఉన్నాయి, అది వాళ్ళ యొక్క సహకారంతో నేను చేయగలుగుతాను. ఈ యొక్క ఆలోచన ఇప్పుడు ఏం చేస్తున్నాం, స్కూల్స్ దగ్గర తీసుకెళ్తా ఉన్నాం. ఈ యొక్క ఆలోచన స్కూల్స్ దగ్గర తీసుకెళ్ళడం వలన వాళ్ళలో నైపుణ్యాన్ని పెంచగలుగుతాం, ఆ స్కిల్ని మనం నర్చర్ చేయగలుగుతాం. ఇదొక అంశం అయితే, ఇంకొకటి ఫిజికల్ ఫిట్నెస్ అన్నది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ ఫిట్నెస్ లేకపోవడం వల్ల మెంటల్గా ఎంత స్ట్రెంగ్త్ ఉండాలన్నా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే మెంటల్గా స్ట్రాంగ్ ఉంటారు. ఆ క్రీడ లేకుండా ఎంతసేపు తోమేసి ఆ టీవీల్లో వస్తాయి నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4, నెంబర్ 5, దీని గురించే పాకులు ఆడుతున్నారు. కానీ ఆ 2 ఇయర్సే పిల్లోడు మీ దగ్గర ఉంటాడు. 2 ఇయర్స్ ఆడి జీవితం కాదు, దాని తర్వాత ఇంకొక 60-70 సంవత్సరాలు ఆడి జీవితం ఉంది. ఆ జీవితం ఉండాలి అని అంటే తనని కూడా ఒక మంచి హ్యూమన్ బీయింగ్, టోటల్ ఓరియంటేషన్ ఉండాలి, హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి చైల్డ్కి. కాబట్టి ఆ స్పోర్ట్ కరిక్యులంను కూడా తప్పనిసరిగా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ దాంట్లో కూడా ఇన్కల్కేట్ చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉంది. లోకేష్ గారు చాలా స్పెసిఫిక్ గా ఉన్నారు ఈ విషయంలో. ఏదో తూతూ మంత్రం కింద ఒక గంట సేపు స్పోర్ట్స్ అన్నప్పుడు తీసుకెళ్ళిపోయి అలాగ ఒక నిమిషం పరిగెట్టించేసి తీసుకొస్తే కాదు, కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక స్పోర్ట్ ని ఎంచుకోవాలి. ఎంచుకున్నవాడు దాని మీద తప్పకుండా దృష్టి పెట్టాలి, ఆడాలి. ఆ ఆలోచన ఓవర్ నైట్ అయితే ఇది జరగదు, ఎందుకంటే మనం వదిలేసాం.
వదిలేశారు. సరే, ఎవరు వదిలేశారు ఇవన్నీ మనం మాట్లాడుకోవడం వల్ల టైం వేస్ట్ తప్ప, మనం దాన్ని గాడిలో పెడదాం. పెట్టే కార్యక్రమంలో ఉంది ప్రభుత్వం. ఇక్కడ మటుకు నేనైతే చాలా స్పెసిఫిక్ గా ఉన్నాను. ఎక్కడ దొరికితే అక్కడ ఓపెన్ ల్యాండ్స్ ఉంటే ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి టైఅప్ చేసి అక్కడ పిల్లలకి ఫిజికల్ ఫిట్నెస్ ఉండే విధంగా కార్యక్రమాలు చేయమని నేనే అడుగుతున్నాను చాలా చోట్ల.
సార్, నారాయణలో ఇష్యూ జరిగింది, నెక్స్ట్ చైతన్య. ఇప్పుడు వాటి మీద ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందా?
ఇది చైతన్యలోని ఇద్దరు ఆకతాయిలు చేసిన కార్యక్రమం. స్వతహాగా ఇన్స్టిట్యూషన్ లోకి ఐరన్ బాక్సెస్ కానీ, ఇవి బ్లేడ్స్ కానీ, కట్టర్స్ కానీ అలౌ చేయరు. అక్కడ పీఈటీ ఎవరైతే ఉన్నారో ఆయన రూమ్ లో ఆయన ఐరన్ చేసుకునేది వీళ్ళు ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి పిల్లవాడికి అసాల్ట్ చేశారు. చాలా సీరియస్ ఇష్యూ అది, చాలా తప్పు అది. అంటే ఆ వయసులో వాళ్ళకి తెలిసి తెలియకుండా చెయ్యొచ్చేమో కానీ అది కానీ తప్పు. ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి. శ్రీ చైతన్య వాళ్ళు అనుకుంటా. ఇద్దరు పిల్లల మీద 307 పెట్టి జువెనైల్ కోర్టుకు పంపించారు. దగ్గరలోనే ఛార్జ్ షీట్ కూడా వేస్తా ఉన్నారు. పీఈటీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిఈఓ గారితో కూడా రివ్యూ చేసాం. ఆ పిల్లవాడు అమలాపురం రాజోల్లో ఉన్నారు. ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఆ పిల్లవాడిని డే టు డే మానిటర్ చేయాలి. ఆ అబ్బాయికి అన్ని విధాలుగా కూడా అసిస్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ అబ్బాయి మానసికంగా దెబ్బతింటాడు. అమ్మో నన్ను ఇంతలా దాడి చేశారు నా తోటి విద్యార్థులని. ఆ అబ్బాయికి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ఇన్స్టిట్యూషన్, ఆ అబ్బాయికి ఎడ్యుకేషన్ అన్ని కూడా సపోర్ట్ ఇవ్వాలన్నాం. ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అబ్బాయి ఇద్దరు పిల్లలు కూడా, ఏదైతే ఇద్దరు పిల్లలు కారకులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడమన్నాం. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పు వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజున నేరస్తులు అయిపోయారు. ఆ తల్లిదండ్రులకు కూడా అవగాహన కలిగేటట్లు. ఎందుకంటే పిల్లలు చేసే తప్పు మరి తప్పదు అది. ఎందుకంటే అంత క్షమించడాన్ని నేరం ర్యాగింగ్. ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది ర్యాగింగ్ విషయం. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ర్యాగింగ్ అన్నది క్రైమ్. అలాంటప్పుడు చేసినప్పుడు మరి శిక్షార్హులు అవుతారు. చర్యలు తీసుకుంటున్నాం, చెయ్యాలి ఇంకా. ఎందుకంటే 10th class అంటే ఆకతాయితనంగా ఉంటది, తెలియదు వాళ్ళకి ఓహో ర్యాగింగ్ అంటే ఇంత సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటుందని. అలాగని మనం జాలి పడితే మొదటిసారి నా మీద కూడా జాలి పడతారని ఒక మెసేజ్ వెళ్ళొచ్చు. కాబట్టి కొద్దిగా కఠినంగానే వెళ్ళారు. ఇది మేబీ ఏ లెసన్ మిగతా ఇన్స్టిట్యూషన్స్ అందరికీ కూడా. అక్కడ తప్పు చేశారు, ఆ తప్పు చేయడం వల్ల పిల్లలు ఇద్దరు ఇంత అనుభవిస్తున్నారు అన్నది ఒక లెసన్ కింద వెళ్తే ఫ్యూచర్లో ఇంకే పిల్లలు అలాంటి తప్పు చేయరు. అది శ్రీ చైతన్యలో జరిగింది. అవును, హాస్టల్లోనే జరిగింది, అదే చెప్తున్నాం. అవునండి, చెయ్యాలి. ఇప్పుడు ఇది మనం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనం కూడా ఒకసారి వెళ్తే మంచిదేమో అని అనిపించింది. డిఈఓ గారికి కూడా చెప్పాం. అదే మొన్న నారాయణది కూడా అయ్యింది. డిఈఓ గారితో కూడా నోటీస్ ఇప్పించున్నాను. ఎవరితో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఎందుకంటే సెల్లార్ బిల్డర్ ఇచ్చినప్పుడు సెమీ సెల్లార్ అతను తన సొంత మెటీరియల్ పెట్టుకోవడానికి రైట్ లేదు. బిల్డర్ని కూడా నోటీస్ సర్వ్ చేయమన్నాను నేను డిఈఓ గారిని, డిఐఓ గారు అనుకుంటున్నాను. సర్వ్ చేశారు, ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారు. ఫర్దర్ గా ఎందుకంటే అది మార్నింగ్ 7 కాబట్టి ఎర్లీ అవర్స్ కాబట్టి ఇబ్బంది, మనం చాలా అదృష్టవంతులు. అదే క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్సిడెంట్ జరిగితే పిల్లలందరినీ క్లియర్ చేద్దరు. అది ఒకవేళ అంతమంది పరిగెడుతున్నాడు, తోపులాట్లు అయినా పడిపోయి ఉంటే పిల్లలు కొద్దిగా దృష్టి పెట్టాలి. మేము కూడా టైం టు టైం రివ్యూ చేస్తున్నాం. ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళు కన్వెన్షనల్గా అంటే ఆనవాయితీగా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయడం మర్చిపోయారు. విద్యాశాఖలోని గత అలవాట్లు బట్టి మర్చిపోయారు. ఇప్పుడు IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వచ్చిన తర్వాత ఆయన స్పీడ్కి, ఆయన విధానానికి ఇప్పుడు అన్ని బూజు దులిపి ఇప్పుడు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి తప్పుల మీద తప్పులు బయటపడుతున్నాయి, సరి చేస్తాం. వ్యవస్థనైతే తప్పకుండా సరి చేస్తాం.
సార్, వైజాగ్లో గూగుల్ పెడుతున్న సంస్థ 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తుంది. ఆదిరెడ్డి వాసు గారు పక్కన కేంద్ర మంత్రి, ఐదు లెక్కల్లో రాష్ట్ర మంత్రి ఉన్నారు లోకేష్ గారు.
ఎవరాలిద్దరు
మీకు ఇక్కడ ఏదన్నా అలాంటి
రైట్ లెఫ్ట్ ఎవరు? నాకు రైట్ ఏమో బాలాని ఉన్నాడు, లెఫ్ట్ వాళ్ళు
అసలు వైజాగ్
ఎవరా మంత్రులు ఎవరండి?
IT లాంటి ఏదైనా
మా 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 తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు అంతే, నా కుటుంబ సభ్యులు కాదు. తప్పకుండా వస్తాయన్న. ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వచ్చేది కాదు, అక్కడ ఉన్న అవకాశాలు బట్టి. మనకున్న దురదృష్టం ఏంటంటే రాజమండ్రి సిటీకి ల్యాండ్ బ్యాంక్ లేదు. రూరల్లోని రాజానగరంలో ఉంది, దాన్ని ఏమో మనం రైట్ వేలో చూపించుకోలేకపోయాం. ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసి చూపించాం, మాకు కూడా ఉంది తీసుకురండి అని. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఐడెంటిఫై చేస్తున్నాం. ఎందుకంటే నిన్న కూడా అనౌన్స్ అయిన దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ లో మనది లేదు ఏది కూడా. ఒక విధమైన అసంతృప్తి ఉంది మాకు కూడా. మంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎంపీ గారు అందరు కూర్చోవాలి. కూర్చొని కొద్దిగా కలెక్టివ్ గా మేము కూడా కొద్దిగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రతన్ టాటా ఇంక్యుబేషన్ హబ్ కూడా నేను మరలా చెప్తున్నాను ఆన్ రికార్డు, అదే పని మీద పట్టుకున్నాం లోకేష్ గారిని. ఎందుకంటే మేము ఒక ఇన్నోవేషన్ హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతానంటే ఎలక్షన్ ముందు నా మేనిఫెస్టోలో ఉంటది, నవ్వారు, ఏటి హబ్ ఏటి ఏటి ఏం చెప్తున్నాడు అని. ఇది ఒక ఆలోచన అన్నది మన దానికి ప్రభుత్వం కూడా ఆనాడు ఉన్న కూటమి ఆలోచిస్తుందన్న తెలిసి నేను ఒక అడుగు ముందుకేసాను, వస్తుందని విశ్వాసం. ప్రభుత్వం వచ్చింది, ఆ శాఖ మంత్రిగా ఆయనే నిర్ణయం కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు దీన్ని కన్సిడర్ చేస్తే నేను మొన్న ఓపెన్ చేసుకున్నాం అందరం కలిపి. ఇది కూడా చెయ్యాలి, ఎందుకంటే ఇది టైర్ 2 కంపెనీస్ అన్ని కూడా ఇక్కడికి వచ్చే అర్హత ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ ఇంతమంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నప్పుడు, అవకాశాలు ఇచ్చినప్పుడు మన హ్యూమన్ రిసోర్సెస్ వైజాగ్, విజయవాడ, బెంగళూరు ఇవన్నీ చోట ఉన్న రిసోర్సెస్ కి ఇక్కడ ఉన్న రిసోర్సెస్ కి కాంపిటేటివ్ గా చాలా తక్కువ రేట్ ఉంటుంది. అలాగే ఆపరేషనల్ ఎక్స్పెండిచర్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి IT companies ని మనం రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ వస్తే వాళ్ళకి చాలా అన్ని విధాలుగా కూడా ఎమికబుల్. కానీ మనం అది అవకాశం ప్రభుత్వం నుంచి వెళ్ళగలిగితే బాగుంటది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం, అదే పని మీద ఉన్నాం. మీరు కూడా ఒకసారి చెప్పేసండి, కొద్దిగా టెక్నికల్ ఆస్పెక్ట్స్ చెప్పండి. మొత్తం మారిపోయిందిలేండి, ప్రెస్ మీట్ అంతా సబ్జెక్ట్ వెళ్ళిపోయింది. స్పోర్ట్స్ నేషనల్ బ్యాడ్మింటన్ నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోయింది. ఇదిగో ఈ ఆయుధాలు అన్ని పెట్టుకోవాలి, ఆయుధాలు.
ఆయుధాలు పెట్టుకోవాలి, రూల్స్ లేకపోతే.
ఆయుధ పూజ అయితేనే మీకు
పైకి పెట్టండి, పైకి పెట్టండి, పైకి పెట్టండి.
సంపూర్ణమైన పూజ అవుతుంది.
ఓకే, ముందుగా మీడియా మిత్రులందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. రాజమండ్రిలో సెప్టెంబర్ 21 నుంచి 28 దాకా All India Senior Ranking Men and Women 2025 రాజమండ్రిలో నిర్వహించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇది గత నెల శాప్ చైర్మన్ గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రాజమండ్రి విజిట్ చేసినప్పుడు శాప్ చైర్మన్ గారు పిలిచి, పుష్కరాలు వస్తున్నాయి రాజమండ్రిలో, మీరు అతిపెద్ద టోర్నమెంట్ ఏదన్నా తీసుకుని చేయండి అని ఎమ్మెల్యే సమక్షంలో అడిగారు. అడిగితే మేము చెప్పాం శాప్ చైర్మన్ గారు, సార్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మేము సౌత్ జోన్ ఛాంపియన్షిప్ చేసాం, ఇప్పుడు మరియు పెద్ద పెద్ద టోర్నమెంట్ అంటే రాజమండ్రి కేటాయించరు అంటే ట్రై చేయండి, పుష్కరాలు వస్తుంది ట్రై చేయండి అని అడిగారు. దాని మీద నేను ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి రిక్వెస్ట్ మెయిల్ పంపించడం జరిగింది. యాక్చువల్గా ఈ senior ranking tournament Vizag allot చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడైనా ఒక senior ranking tournament metropolitan city just like Pune, Bengaluru, Hyderabad ఈ టైప్ సిటీలోనే జరుగుతుంది. కానీ first time in Rajahmundry history east గోదావరిలో రాజమండ్రిలో ఇంత పెద్ద టోర్నమెంట్ కేటాయించడం అన్నది, అలాట్ చేయడం అన్నది చాలా గర్వంగా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఫీల్ అవుతుంది. దానికి ముఖ్య కారణం ఎవరంటే మన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేలు. ఆయనకి ఒక విషయం ఆయన నోటీసులో సార్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పగానే, అన్న మీరు ఎదరికెళ్ళండి, వెనకాల మీ వెనకాల నేను ఉంటానని ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తాం వలన ఇంత పెద్ద బడ్జెట్ అంటే సుమారు 50 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ టోర్నమెంట్కి. ఫైనాన్షియల్గా ఏ విధంగా ఉన్నా ఈ టోర్నమెంట్ కేటాయించిన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి, అలాగే శాప్కి మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే సుమారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి సుమారు 1500 మంది క్రీడాకారులు, అత్యుత్తమైన క్రీడాకారులు, అంటే భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్లో టాప్ 16 ప్లేయర్స్ అంటే పివి సింధు, కిదాంబి శ్రీకాంత్ ఇంటర్నేషనల్ ఆ దిగువనున్న అందరు క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇంత ఇన్స్పిరేషన్ ఉన్న ప్లేయర్స్ అందరూ ఇక్కడ పాల్గొంటే ఈస్ట్ గోదావరిలో ఇప్పుడు అప్కమింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళ ముందు ఈ టోర్నమెంట్ చూడడానికి, ఇంత పెద్ద టోర్నమెంట్ వీక్షించడానికి, దాని నుండి నేర్చుకోవడానికి క్రీడాకారులకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అనదర్ థింగ్ ఏంటంటే దీన్ని నిర్వహించడానికి సుమారు 50 మెంబర్స్ టెక్నికల్ అఫీషియల్స్, భారతదేశంలో అత్యుత్తమైన టెక్నికల్ అంటే ఇంటర్నేషనల్ బీడబ్ల్యూ టోర్నమెంట్ రెఫరీస్ కూడా ఈ టోర్నమెంట్కి వచ్చి నిర్వహిస్తారు, చాలా స్మూత్ గా నిర్వహిస్తారు. ఇది ఆర్గనైజేషన్ చేయడం వరకు మన బాధ్యత, టోర్నమెంట్ నిర్వహించే టెక్నికల్ అఫీషియల్స్ వాళ్ళు చాలా స్మూత్ గా నిర్వహిస్తారు. దీనికి మెన్ అండ్ ఉమెన్ అంటే ఆల్మోస్ట్ పెద్ద క్రీడాకారులు రాజమండ్రిలో ఉన్న అన్ని హోటల్స్ ఫుల్ అయిపోతాయి.
అంటే ఆల్మోస్ట్ బోర్డింగ్ అంతా 1500 రూమ్లు, ఆ రాజమండ్రిలో ఉన్న అన్ని రూమ్లు బుక్ అయిపోతాయి. దీనివల్ల రాజమండ్రికి ఎకానమీగా కూడా ఇన్కమ్ వస్తుంది. ఇది వాళ్ళ సొంత డబ్బులతోనే అసోసియేషన్లు పంపిస్తాయి కాబట్టి మనం ఏమి ఎకానమీ ఇచ్చే ఓన్లీ థింగ్ అంటే మనం టెక్నికల్ ఆఫీసర్స్ని మెయిన్ డ్రాప్ బోర్డింగ్ మన ఆర్గనైజింగ్ కంపెనీ ఇచ్చేస్తుంది. దీనికి ఇంచుమించు నియర్లీ 500-600 బ్యారల్ షటిల్ కాక్స్ వస్తుంది. దానికి విపరీతమైన ఎక్స్పెండిచర్ అవుతుంది. అనదర్ థింగ్, ఇది రాజమండ్రి స్థాయిని ఇంకో స్టేజ్కి తీసుకు, అంటే పుష్కరాల ముందు రాజమండ్రి ఇంత క్రీడా హబ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న అందరు ప్లేయర్స్ వస్తారు కాబట్టి పుష్కరాల ముందు ఇది ఒక రాజమండ్రికి ఇది చాలా పెద్ద ఈవెంట్ గా నేను చెప్పదలుచుకున్నాను. దీనికి మీ మీడియా మిత్రులు దీంట్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి మా అసోసియేషన్లో ఉన్న ప్రతి మెంబర్ ఇంచుమించు ఒక 1 మంత్ కష్టపడాలి. అలాగే ఈ మీడియా సమావేశంగా అడుగుతున్నాను, రాజమండ్రిలో ఉన్న కోచెస్ ప్లస్ ఎవరైతే ప్లే ఆడుతున్నారు సీనియర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్ లో మా అందరికీ సపోర్ట్ చేసి ఈ క్రీడను ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, రాజమండ్రి యొక్క స్థాయిని ఇంకా తీసుకెళ్ళాలి. మీ మీడియా మిత్రులు అందరికీ ద్వారా కోరుతున్నాను. దీన్ని అందంగా కవర్ చేసి భారతదేశం అంతా వెళ్ళేలాగా చేయాలని మీ అందరికీ నమస్కారం. ఈ టోర్నమెంట్ చేయడానికి వెనకాలండి ఎమ్మెల్యే, అలాగే రాజమండ్రి మినిస్టర్ గారు దుర్గేష్ గారు, అలాగే పురంధేశ్వరి అందరూ మీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అందరూ సపోర్ట్ తీసుకుని ఈ టోర్నమెంట్ ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తాం. సుమారు 1500 మంది ప్లేయర్స్ వస్తారండి. మెన్ అండ్ ఉమెన్ సింగిల్స్ జరిగితే మెన్ సింగిల్స్, మెన్ డబుల్స్, అలాగే women singles, women doubles, mixed doubles, 5 ఈవెంట్లు జరుగుతాయండి. 21st నుంచి 24th దాకా క్వాలిఫైయింగ్ టోర్నమెంట్ జరుగుతుంది. 25th నుంచి 28th దాకా మెయిన్ డ్రా జరుగుతుంది. 25th morning inauguration ఉంటుందండి. 28th evening closing function ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఎవరు వచ్చారు ఇక్కడ?
ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ వైస్ ప్రెసిడెంట్ రాంబాబు గారు వచ్చారు.
ఇప్పుడు ఎవరండి ద్వారకా
ద్వారకానాథ్ గారు ప్రెసిడెంట్, అంకం చౌదరి గారు సెక్రటరీ.
వాళ్ళు కూడా వచ్చి చెప్తారు.
వాళ్ళు కూడా వస్తారండి. ఇప్పుడు ప్రెస్ మీట్కి వెస్ట్ గోదావరిలో ఉంటారు రాంబాబు, ఆయన వైస్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్, ఆయన వచ్చారు. దీంట్లో మెన్ ఉమెన్ లో పాల్గొనే అర్హత ఉన్న ప్రతి ప్లేయరు పాల్గొనచ్చు. క్వాలిఫైయింగ్ లో పాల్గొనొచ్చు. క్వాలిఫైయింగ్ లో క్వాలిఫై అయితే మెయిన్ డ్రాకి వస్తారు. ఎవరైనా మెన్ అండ్ ఉమెన్ కేటగిరీలో ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా పాల్గొనొచ్చు. కవర్ చేస్తాను, యూట్యూబ్ కవర్ చేస్తాను అన్ని కాదు. ఆల్ ఇండియా సీనియర్ ర్యాంకింగ్ అంటే 100% అన్ని కవర్ చేస్తాను sir. Age men and women అండి, అంటే 21 years, 19, under 19 complete అయిన మెన్ అండ్ ఉమెన్ వాళ్ళందరూ 35 ఇయర్స్ కూడా ఎలిజిబుల్. వాళ్ళకి ఫిట్ లెవెల్ ఉంటే వాళ్ళు ఆడుకోవచ్చు. Eligible, all are eligible. 17 వాళ్ళు ఆడుకోవచ్చు, 15 వాళ్ళు ఆడుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఏం లేదు. 21 ఇప్పుడు 45 ఇయర్స్ వాళ్ళకి ఫిట్నెస్ ఉంది, మెన్లో ఆడుకోవచ్చు, తప్పే.
ఓకే అన్న,
ఓకేనా? Thank you
నమస్తే.
సార్. ఇక ప్రెస్ నోట్ సార్. అందరికీ.